ఫ్రెండ్స్ అందరికీ ఇలా వచ్చే టాపిక్ వీడియో ఏంటంటే, నేను తమ్మునేలు పెట్టింది మీరు చూసిరు అనుకుంటా. ఎట్లా ఎందుకు జరిగింది అంటే, samajam మొత్తం ఎట్లా మారిపోయిందని అంటే అంత దొంగలు ఫ్రెండ్స్. ఎందుకంటే తెల్ల బట్టలు వేసుకొని వచ్చి ఈఎంఐల కింద కార్లు కొనుక్కొని తెల్ల బట్టలు వేసుకొని వచ్చిన నమ్ముతారు. అదే ఒక నార్మల్గా మనం ఎంత నిజాయితీతోని ఒకరికి ఎవరికన్నా మన నిజాయితీ మనకున్న ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే మనకున్న సిచ్యువేషన్ అని చెప్పుకుంటే నమ్మేటువంటి సిచ్యువేషన్లో ఎవరు లేరు. ఎందుకు లేరు అని అంటే లేరు అంతే. ఎందుకంటే వాళ్ళకు మన బట్టలు, మన దగ్గరున్న అంటే చూసిన లక్కీ భాస్కర్ సినిమా చూసిన మీరంతా అందరంటే చూసినావా, మనం మనిషి బయటికి కనబడాలి అంటే మన అంటే ఒంటి మీద డబ్బు కనబడాలన్న అని అటువంటి సామెత అంటారు చూసిన, ఆ రకంగా మారిపోయింది. తెల్ల బట్టలు వేసుకొని మంచి వాచి పెట్టుకొని, అది అప్పు చేసి కొన్నాడా లేకపోతే ఎందుకు కొన్నాడు ఎట్లా కొన్నాడా అనేది అసలు అవసరమే లేదు వానికి. వాని చేతులు ఉందా లేదా అంతే, అంత మించి వేరే ఆప్షన్ లేదు. బట్ ఏంటంటే ఇప్పుడు నీ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నేను అంటే నేను కూడా చాలాసార్లు కొంతమంది మనుషులను నమ్మి ఇప్పుడు ఎట్లా అంటే ఎవరికైనా సాయం చేసి ఇబ్బంది పడకుండా నేనున్నా. ఇప్పుడు సిచ్యువేషన్లో అయ్యో ఇప్పుడు అందరికీ అన్ని రక అన్ని తీర్లు ఒకే రకంగా ఉండాలనే ఆలోచన లేదు. బట్ ఏంటంటే సిచ్యువేషన్ మంచి లేదు అని చెప్పి నేను ఓ టైంకు కొంత అమౌంట్ అనేది ఎవరికో వాళ్ళకు సాయం చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఏమైందనంటే మన దగ్గర ఏమీ లేదని సిచ్యువేషన్లో మనకు సాయం చెయ్యరు అంటే కనీసం కనీసం ఫోన్లు కూడా లేపుతలేరు. ఏం చెప్పాలి అనుకోవాలి అసలు ఇట్లా జరుగుతుందని. ఎందుకంటే వాళ్ళు ఓ టైంకు అయ్యో మనం సాయం చేస్తున్నాం కదా, మనకు కూడా సాయం చేస్తారు కదా, మనకు అన్ని రకాల హెల్ప్ఫుల్గా ఉంటారు కదా, లేకపోతే ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చేప్పుడు మనతోనే ఉంటారు కదా అని చెప్పి మనం అనుకున్నాం. కానీ ఎవరు కూడా మనతో రారు, ఉండరు. ఎందుకంటే మన దగ్గర డబ్బు ఉంటేనే, అంటే మనీ అనేది ఉంటేనే అందరు మనతోనే ఉంటారు. మనీ లేకపోతే ఇప్పుడు బెల్లం దగ్గర ఈగలు ఎట్లా ఆలుతాయో, బెల్లం ఉన్నంత చివరికి ఈగలు, అది అది ఒడిచిన తర్వాత ఏమున్నది, ఒక్క ఈగ కూడా రాదు. ఎందుకంటే వాడికి తెలుసు దాంతో అక్కడ అవసరం లేదు అక్కడ. ఇప్పుడు ఎట్లా ఎటు అలానే అయిపోయింది సిచ్యువేషన్. ఎట్లా అంటే నాకు అవసరం ఉంది, నాకు ఇబ్బంది ఉంది, నేను సాయం అడుగు సాయం సాయం అని కాదు, నేను చేసిన సాయాన్నే మళ్ళీ రిటర్న్ అడిగినా కానీ చేసేదానికి మనుషులు లేరు. కానీ నేను అనుకున్నా చేస్తారు మన వాళ్ళు అనేటోళ్ళు ఉన్నారు, మనకు సాయంగా ఉంటారు కావచ్చు అని అనుకున్నా కానీ లేరు. ఎప్పుడు కూడా మీ మీరైనా కానీ ఎప్పుడు కూడా అనుకోకండి ఎవరో సాయం చేస్తారు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకు అన్ని రకాలు తీసుకొచ్చి పెడతారు, అన్ని విధాల మనకు ఏ టైంకైనా ఎవరైనా మనందరూ మనకున్నారు, వీళ్ళంతా మనోళ్ళే, వీళ్ళందరూ మనోళ్ళే అని ఎప్పుడు అనుకోకూరి. ఎవ్వల మీద నమ్మకం పెట్టుకొని ఉంటే వాళ్ళు అనేటోళ్ళు వాళ్ళే నమ్మకం పెట్టుకోవాలి కానీ పక్క వాని మీద నమ్మకం పెట్టుకొని ఉండకూర్రి. మనం సాయం చేస్తున్నాం కదా, మన టైంకు మన వాడు కూడా మనకు సాయం చేస్తారు మనం అడిగితే అన్నటువంటి ఆశ అసలే పెట్టుకోకూడదు. ఎందుకంటే నిజంగా చెప్తాను, ఈరోజు సిచ్యువేషన్లో నాకు అవసరం పడ్డది, నాకు సాయం కావాలా నేను అడిగితే ఏమంటారంటే ఒకటే మాట, నువ్వు సాయం చేసినావని నేను మీకు చెయ్యాలనే అన్న అవకాశం ఉందా, లేకుంటే నేను నీకు చేయాలని ఏమన్నా నీకు నీకు రాసి పెట్టిందా అన్న మాట అటువంటి సిచ్యువేషన్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు సొం వాళ్ళు ఎవరైనా కానీ, వాళ్ళ ఇంట్లో అయినా కానీ బయట వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ, ఎందుకంటే మన స మన సంపాదన మనకే, మన వ్యవస్థ మనకే. కానీ మనకు అట్లా ఉండదు. ఇప్పుడు నా లెక్క చాలామంది ఉండవచ్చు. వాస్తవానికి ఈ వీడియో కూడా నేను ధైర్యం చేసి పెడతాను, ఎందుకంటే నాకు నాకు ఎక్కువ ఎవరితో మాట్లాడడం రాదు, బయట మాట్లాడాలంటే నాకు చాలా భయం కూడా. ఎందుకంటే ఏ మాట మాట్లాడితే ఎవరు ఏమనుకుంటారో, ఎవరు ఎట్లా ఏం అర్థం అర్థం చేసుకుంటారో, లేకపోతే ఎవరు ఏ రకంగా దీన్ని ఏ రకంగా కన్వర్జేషన్ చేసుకుంటారో, ఎవరినైనా ఏమన్నా కించపరిచినట్టు మాట్లాడతారో అనుకుంటారో అంటే, కానీ అందుకని చెప్పి ఎక్కువ నేను ఇంతవరకు ఇంత వీడియో తీయలే. ప్రజెంట్ ఫస్ట్ టైం నేను, ఎందుకంటే దయచేసి ఎవరు కూడా ఎవరి మీద పక్క వాళ్ళ మీద ఆధారపడి మాత్రం ఉండకండి. పక్క వాళ్ళ మీద ఆధారపడి ఉంటే మాత్రం కంపల్సరీ మనం అంటూ ఎక్కడ ఉన్నామో అక్కడనే ఉంటాం, ఇంకా అంతకన్నా తక్కువ దిగజారిపోతాం తప్ప కానీ మీదికైతే తీసుకొచ్చేటోళ్ళు ఎవరు ఉండరు. మీ సొంతగా మీరు ఏదన్నా మీ నాలెడ్జ్ని పెంచుకొని, మీ స్కిల్స్ని పెంచుకొని, మీకు నచ్చిన పని చేసుకుంటా, అందులో నచ్చిన పనిలో లక్షలు అవసరం లేదు, కానీ మీకు నచ్చిన పని మీకు రోజు కనీసం వంద రూపాయలు వచ్చినా వంద రూపాయలతో తృప్తిగా తినచ్చు, ఉండొచ్చు. అట్లా అని చెప్పి లక్షల లక్షల కోసం, వేల లక్షల కోట్ల కోసం మనకు అవసరం లేదు. మనకు వచ్చిన దాంట్లో తృప్తిగా తినాలి, మనం చేసుకున్న పనిలో తృప్తిగా ఉండాలి, మనం చేసే పనిలో కంపల్సరీ మన కాన్ఫిడెంట్ ఉండాలి. మనం చేసే పనిలో ఎవరికి ఇబ్బంది కాకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బంది పడకుండా ఉన్న రోజులు మనం హ్యాపీగా ఉంటాం. లేదు ఇక పక్కోని లెక్క కూడా మనం ఉంటాం, వాని లెక్క కూడా కార్లు కొనుక్కొని, వారి లెక్క ఈఎంఐల మీద బండ్లు కొనుక్కొని, కార్లు కొనుక్కొని షోప్ టాపులకు పోతే ఏమున్నది? ఏం లేదు. ఓ టైంకు ఓ సిచ్యువేషన్ ఎట్లుంటే చెప్పాలి, నా నిజం చెప్తాను, నేను ఓ టైంకు చాలామందికి చాలా రకాల సాయం చేసిన. కానీ ఇప్పుడు మనకో సిచ్యువేషన్ వచ్చినప్పుడు సాయం చేద్దాం నేను అడగాలన్నా నాకు అడగబుద్ధి కావట్లేదు. ఎట్లా ఎట్లా అడగాలి అసలు నేను? అరే నాకు సమ్ సమ్ ఇబ్బంది ఉంది, నేను అడగాలన్నా నాకు లోపల బయటికి కూడా నా సిచ్యువేషన్కు తగ్గట్టు నేను అడగాలి, నాకు అవసరం ఉంది, సమ్ అమౌంట్ అవసరం ఉంది, నాకు కావాలని నేను అడగాలన్నా కానీ అడగలేని సిచ్యువేషన్లో ఉన్నా. ఎందుకంటే అడిగితే ఎవలే ఏమనుకుంటారో, వీడు అంటే నేను అడిగే పద్ధతి, చెప్పే పద్ధతి కూడా వాళ్ళకు ఎట్లా అంటే వీడు ఎందుకు అడుగుతాండు, దేనికోసం అడుగుతాండు, అసలు వీడు అడుగుతే అసలు ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఎవరన్నా ఇయ్యడానికి చూసినా కానీ దానికి ఒక లక్ష కారణాలు అడుగుతారు. కానీ ఎందుకు, ఏంటిది, దేనికి అని అడగకుండా ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఆల్మోస్ట్ అందరు అడుగుతారు అనుకో. కానీ ఏంటంటే మన సిచ్యువేషన్ చెప్పుకొని ఉన్నాక కూడా చూద్దాంలే, చేద్దాంలే, రేపు మా రేపు మాపు ఇంకో పది రోజులకు అని అంటే అప్పటి వరకు ఇప్పుడు మన ఇబ్బంది అయితే ఆగది, రోజులు ఆగాయి, టైం ఆగది, ఏది ఆగది. కానీ నా లెక్క అంటే ఈ ఇటువంటి సిచ్యువేషన్ లెక్క మీరు ఎందుకంటే చేసుకోవడానికి చూడకండి. ఎందుకంటే నేను అనుకున్నా, నా అనుకునే వాళ్ళందరూ నాకున్నారు సపోర్టు, నాకెందుకు, నాకు ఏ ఇబ్బంది లేదు, నాకు అవసరం లేదు. ఎందుకు అంటే అరే ఓ టైంకి వచ్చినప్పుడు పైసల పరంగానైనా కాదు, మాట పరంగా అయినా కానీ ఏమైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు నా నాకు సపోర్ట్ ఉండకపోతారా, లేకపోతే ఏమన్నా మాట పరంగా, లేకుంటే ఏదన్నా ఏదైనా కష్టకాలంలో ఏదైనా ఆపద వచ్చినా అయ్యో నాకు చేసి పెట్టకపోతారా అని అనుకున్నాం. కానీ ఎప్పుడు కూడా ఏ టైం కానీ సొంత కడుపులో పుట్టిన బిడ్డలు కూడా ఓ టైంకు కనీసం కనీసం అప్పుడే పుట్టిన పిల్లగాడి నుంచి వెళ్ళి పది ముసలోళ్ళు అయ్యేంత వరకు కూడా ఒక రెండు మూడు సంవత్సరాల బాబు కూడా నీతోని కలిసి ఉండాలంటే నువ్వు అతనికి ఏమైనా ఇస్తేనే నీతో అతను కలిసి ఉంటాడు, లేకపోతే ఎవరు కలిసి ఉంటారు? ఇప్పుడు నువ్వు అతనికి ప్రేమ పంచితేనే నీతో ఉంటారు, లేకపోతే ఉండరు కదా. అంతేందుకు ఇప్పుడు సపోజ్ నా ఇంట్లో మా ఇంట్లో మా బిడ్డే ఉన్నది, ఆమెకు ఏదన్నా చిన్నగా ఏదన్నా కొంచెం చికాకు అనిపించినట్టు చేసింది అనుకోండి, అయితే మనం మళ్ళీ ఆమెకి ఏమైనా ఇవ్వాలి, ఏదన్నా కొని ఇవ్వాలి, ఇట్లా ఏమైనా ఇవ్వాలి అంటే ఒకవేళ కొని నేను నా దగ్గర లేవు, నా దగ్గర లేవు, నాతో అయితే లేదు, ఇప్పుడు నేను కొనియా అంటే నాతో మాట కూడా మాట్లాడది. అంటే కడుపులో పెట్టిన బిడ్డనే మనకు ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు నాకు లేవు అంటే నేను పెట్టేటువంటి సిచ్యువేషన్ లేదు అని ఆమెకు అర్థమైనా కాకపోయినా లేవు అన్న ఒక మాటతోని మన దగ్గరికి వత్తలేదు. అసంటప్పుడు బయట వాళ్ళు ఎందుకు వస్తారు? రారు కదా. దయచేసి చెప్తున్నా, ఇటువంటి సిచ్యువేషన్లు తీసుకొచ్చుకోకండి. తీసుకొచ్చుకున్నా కానీ కొంచెం ఎటువంటి అంటే కొంచెం కొంచెం ధైర్యం చేసి ఏదైనా చేసుకురండి. నేను కూడా ఇప్పుడు అదే సిచ్యువేషన్లో ఉన్నా. బట్ ఏంటంటే నేను చాలా వరకు నేను ఒక వర్క్ ఫీల్డ్లో ఉన్నా. బట్ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ వర్క్ ఫీల్డ్లో కూడా కొంచెం స్ట్రగుల్ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే నాకు ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది వల్ల నేను ఆ వర్క్ ఫీల్డ్లో కూడా కొంచెం కొంచెం తక్కువ తక్కువ అవడం వల్ల వర్క్ కూడా చేయలేకపోతున్నా. అందుకని చెప్పే.
అయ్యో సాయం అడుగుదాం, ఇప్పుడు సిచ్యువేషన్ మంచిగా లేదు, మన పరిస్థితి మంచిగా లేదు, మన పరిస్థితి మంచిగా లేనప్పుడు మనం ఏం చేస్తాం, ఎవరైనా సాయం అడుగుతాం. ఇప్పుడు మంచి మంచి అసంటిదే ఎంత మంచిలైనా కానీ ఒక టైం సిచ్యువేషన్ వచ్చినప్పుడు కంపల్సరీ ఒకరు సాయం అడుగుతారు. సాయం అడిగినప్పుడు తెలిసిన వాళ్ళని అడుగుతారు, తెలియని వాళ్ళని అడుగుతారు, అడుగుతారు, అందరిని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు సాయం చేస్తారా చేయరా అనేది వాళ్ళ విషయం. కానీ మన ఇప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లా అంటే ఆరోగ్యపరంగా కొంచెం హెల్త్ పరంగా బాగాలేదు. హెల్త్ పరంగా బాగాలేదు ఎందుకంటే సమ్ కొన్ని రోజులు వర్క్ వర్క్ చేయలేదు. ప్రజెంట్ కూడా వర్క్ కొంచెం చేయడానికి కూడా ఇంకా ఇబ్బంది అవుతుంది. దానికని చెప్పి నేను నేను ఎవరైతే సాయం చేసినో, నేను ఎవరికైతే నేను సాయం చేసినో వాళ్ళను కొంచెం హెల్ప్ చేయండి, నాకు కొంచెం సిచ్యువేషన్ బాగాలేదు, కొంచెం ఆర్థికంగా కొంచెం నేను కొంచెం వెనకగా అయినా మీరు కొంచెం సహాయం చేస్తే నేను మళ్ళీ మీకు నేను తిరిగి ఇవ్వడానికి కూడా సిద్ధంగానే ఉన్నా, కొన్ని రోజులు టైం ఇచ్చేయండి అంటే కూడా ఒక్క మాట, చిన్న మాట కూడా మాట్లాడకుండా సరే రేపు చూద్దాం పో, అవునా నిజమా, అయ్యో ఆహా అట్లానా, సరే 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 చూద్దాం, ఏ ఎందుకు నీకు ఎందుకు బాధ, నేను చూద్దాం, నువ్వు రేపు మళ్ళీ ఫోన్ చేయ, రేపు ఫోన్ చేయాలంటే నేను ఒక పర్సన్కు దగ్గర దగ్గర ఒక వారం రోజులకెళ్ళి ఫోన్ చేస్తాను. ఆ పర్సన్ ఎట్లా నమ్మించినట్టు ఆ పర్సన్కు అతనికి చాలా సహాయం చేసిన. బట్ ఏంటంటే ఆ పర్సన్ ఈ టైంకి వచ్చినాక ఇప్పుడు ఏం చేసిండు, ఫోన్ చేసిన ఇట్లా అన్నా ఇట్లా పరిస్థితి మంచిగా లేదు, మరి కొంచెం ఏమైనా నీ తరపు నుంచి ఏమన్నా కొంచెం సాయం చేస్తే మళ్ళీ నీకు నేను రిటర్న్ బ్యాక్ అని కంపల్సరీ ఇస్తా, నా వర్క్ పరంగా కానీ బయటికి వెళ్ళి వర్క్ వచ్చే అమౌంట్ పరంగా కానీ ఇచ్చేస్తా, కొంచెం ఏదైనా ఉంటే చూడండి అన్న అంటే, ఎందుకు తమ్మి హండ్రెడ్ పర్సెంట్ నీకు చేస్తా నేను, ఒక తెల్లారి నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసి రాపో అన్నాడా. తెల్లారి ఫోన్ చేస్తే సరే ఓకే అని అన్నాడు, అంతా అయిపోయింది. నెక్స్ట్ వన్ అవర్లో ఫోన్ చేసి తమ్మి ఇప్పుడు అయ్యేటట్లేవు, కొంచెం టైం పడుతుంది, ఒక రెండు మూడు రోజులు ఆగు అని అన్నాడు. సరే రెండు మూడు రోజులు ఆగుదాం అనుకో అట్లా అని చెప్పి ఆగేసిన. కానీ ఇప్పుడు ఆ ఫోనే లేపుతలేడు నాది. అంటే ఎదుటి వాళ్ళకు అంటే ఎవరైతే ఎదుటి మనిషికి అవసరం ఉన్నప్పుడు మనం ఎట్లా ఆలోచించకుండా సహాయం చేస్తామో అట్లా ఎదుటి మనిషి కూడా మనల్ని ఆలోచించకుండా సహాయం చేస్తే అది వేరే ఉంటుంది. కానీ నీ అవసరానికి నువ్వు చేసినావు, నీవు ఆ ఇబ్బందులకి వెళ్ళి బయటపడ్డావు. అదే ఇబ్బంది ఎదుటి వానికి వచ్చినప్పుడు నీ ఇబ్బంది లెక్క అనుకొని నువ్వు ఎందుకు సహాయం చేయడానికి నువ్వు ముందుకు వత్తలేవు కదా. అందుకే నేనేమంటున్నా అంటే దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా ఈ టైం కూడా ఇబ్బంది తెచ్చుకోకుండా ఉండండి. సాధ్యమైనంత వరకు మీకు సాయశక్తుల ఖాళీగా ఖాళీగా ఉంటే వచ్చేది ఏం లేదు. ఖాళీగా ఉంటే మాత్రం కంపల్సరీ తలకు స్ట్రెస్సు, బాడీ ఇబ్బంది, బయటికి వెళ్తే ఎవరేమంటారు అన్న భయం, ఏ చేయకపోతే గొడవలు, ఇది తప్ప ఏది లేదు. మీకు తోచిన పని చేయండి, మీ సొంతంగా మీకు నచ్చింది, మీకు ఏదైతుందో ఆ పని చేయండి. అంతెందుకు, నాకు ఇప్పుడు నా హెల్త్ పరంగా బాగాలేదని చెప్పి నేను వర్క్ చేయకుండా, నా హెల్త్ బాగా లేకపోయినా కానీ నేను వర్క్కు పోతున్నా, కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నా. కానీ అతిగా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఒక మనిషి దగ్గరికి మనం పోతే ఆ మనుషులు మనల్ని ఎలా బిహేవియర్ చేస్తారు, అసలు అసలు ఇట్లా చేస్తారా అన్న ఆలోచన కూడా నా మైండ్లో లేకుండే, బట్ జరిగిపోయింది. కానీ చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే మన దగ్గర నుంచి సాయం పొందిన మనకు మనకు ఆ ఇబ్బంది వచ్చినప్పుడు సాయం చేయకపోతే బాధ వేరే ఉంటుంది. అంతే. దయచేసి ఎవరి దగ్గరికి చేయి చాచే ముందు ఆ మనిషి గురించి ఫస్ట్ ఇక్కడ ఆలోచించండి. ఆ మనిషి మనం సాయం చేసినాం, ఆ మనిషి మనకు రిటర్న్ తిరిగి సాయం చేయగలుగుతాడా, చేయగలడా? చేయగలిగితే ఒకవేళ ఎలా రెస్పాండ్ అయ్యి చేస్తాడు, ఎప్పుడు చేస్తాడు, మనం అన్న మనం మన నోట్లోకి వెళ్ళి మాట వెళ్ళే టైంలో చేస్తాడా, లేకపోతే మనం మాట వెళ్ళినాక చేస్తాడా, లేదా ఎలా చేస్తాడా అనేది ఆ మనిషిని ఒకసారి చూసి ఆ మనిషి దగ్గరకు పోయి మీరు హెల్ప్ కానీ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అడగండి, తప్పేం లేదు. ఇగో పెద్ద పెద్ద కోటీశ్వర్లు అసొంటిది ఓ టైంకు చిన్న ఏదైనా ప్రాబ్లం వస్తే పక్క వాళ్ళ దగ్గరకు పెడతారు. దే మన దేశమే పక్క దేశానికి పోయి ఏదైనా పరంగా అప్పు కానీ లేకుంటే ఏదైనా అడుగుతుంది. మన రాష్ట్రం ఇప్పుడు మన రాష్ట్రం అప్పుల కుప్ప అంటారు. మన మనోళ్ళు పేర్లు ఎందుకు కానీ అప్పు కోసం బయట దేశాల్లో తిరుగుతారు. ఉన్నోళ్ళ దగ్గరకు ఇన్వెస్ట్మెంట్లు కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుర్రి, మేము మా దగ్గర నుంచి లాభాలు మీరు తీసుకోరని చెప్పని అంటారు. మనం అందులో చిన్నవాళ్ళం, బట్ ఏంటంటే చూసి ఎవరికి సాయం చేస్తారు మీరు, వాళ్ళు మనకు రిటర్న్ సాయం చేసే వాళ్ళ, మనకు సిచ్యువేషన్ మనం బాగాలేనప్పుడు మనం ఏదైనా చెప్పుకుంటే వాళ్ళు మనకు చేసేవాళ్ళని ఆలోచించి సాయం చేయండి. ఈ వీడియో కనుక లైక్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే.
మీ నేను అనుభవించడం లేక చాలామంది ఉన్నారు, ఒక్కళ్ళని కాదు, చాలా అంటే చాలా మంది చెప్పుకోలేకుండా, అంటే నా లెక్క చెప్పుకోవడానికి కొంచెంమందికి మోమాట ఉండి, అయ్యో నేను చెప్పుకుంటే ఎవరు ఏమనుకుంటారో, సమాజంలో పోతే ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తే ఎవరు ఏమనుకుంటారు, ఎవరన్నా చూడండి సంబంధం లేదు. నీ బాధ నువ్వు చెప్పుకుంటున్నావు, నీ బాధ నువ్వు ఎక్కడ చెప్పుకుంటున్నావు? కొన్ని వందల మందికి రీచ్ అవ్వడానికి చెప్పుకున్నా. వంద మంది, ఒక వంద మందిలా ఒక్కరు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉండరా? ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళకి అనిపిస్తుంది నా బాధ చెప్పుకుంటే ఎవరన్నా కనీసం అయ్యో వాళ్ళ బాధ అంటే లోపల బాధ ఒకళ్ళకి చెప్పుకుంటే తగ్గుతా అంటారు చూసిన. నేను వాళ్ళకి చెప్పుకోవాలంటే ఇప్పుడు నా ఎదురుగా మనిషికి చెప్పుకుంటే ఆ మనిషి అవునా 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 అన్నుడు తప్ప ఏం లేదు. అదే కొన్ని వందల మంది చెప్పుకునేటువంటి అవకాశం ఇప్పుడు ఇందులో ఉంది, అందుకే చెప్పుకుంటున్నా. దానికి మీరు ఏ రకంగా నన్ను అర్థం చేసుకుంటారో ఈ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. చెప్తున్నా, దయచేసి మీరు ఎవరికైనా సహాయం చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఆచితూచి ఎదుటి మనిషి ఎటువంటి వాడు, మనకు ఆపద కాలంలో ఆదుకుంటాడా లేదా అని చూసి మాత్రమే సాయం చేయండి. మనిషి దగ్గర మన ఆ మనిషి మనల్ని తీసేసి వాళ్ళ అవసరం గట్టెక్కించుకొని మన అవసరం మనల్ని తీసేసి లేదు అని పక్కకెడితే మాత్రం జీవితంలో ఆ మనిషి గురించి ఆలోచించకండి. ఆ మనిషితో మాట్లాడ ఆ మనిషి గురించి మాట్లాడలేదు అంతే. రైట్, ఉంటా. జై హింద్.